Shambala ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు. తొమ్మిదవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. అధ్యాయం స్వప్న సందేశం. అవును, నేనేమిటి శంభలయాత్ర చేయటం ఏమిటంటారా? అసలు నేను మంచివాడినా చెడ్డవాడినా? అది డౌటే. లోకంలో అందరూ మంచివాళ్లే ఉండరు, అందరూ చెడ్డవాళ్లే ఉండరు. లోకమంటేనే మిక్చర్ పొట్లం. కాకపోతే మంచిగా నటించే చెడ్డవాళ్లుంటారు, చెడ్డగా బ్రతికే మంచివాళ్లుంటారు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు కలిసి బ్రతుకుతున్న లోకం మనది. ఇంతకీ నేను మంచివాడినా చెడ్డవాడినా అని మీ డౌట్ కదూ? చెప్పాను కదా, ఆ డౌట్ మీకే కాదు, నాకు డౌటేనని. యోగంలో చేరకముందు నేను కాస్తంత మంచివాడిననే చెడ్డ పేరుంది. నాకంత మంచి చెడ్డవాడని పేరు రావడానికి కారణం లేదు. నేను చాలా సాదా మనిషిని, సాదాగా బ్రతకాలనుకున్నవాడిని. లోకంలోకి ఎందుకు వచ్చానో ఎందుకు పోయానో తెలియనీయకుండా బ్రతికి చద్దామనుకున్నవాడిని. ఏది మన ఇష్టంతో జరగదు. బ్రతకడం చావడం మనిష్టం కాదు. మన బ్రతుకులు మనల్ని బ్రతకనీయదు లోకం. మన చావు మనల్ని చావనీయరు అయినవాళ్లు. చిత్రమైనది లోకం, విచిత్రమైనది ఈ సంసారం. చెప్పానుగా, యోగంలో చేరకముందు నేను కాస్త మంచివాడినని నా నమ్మకం. ఎప్పటికైనా ఒక గొప్పవాడిని కావాలన్నది కన్నవారి చిరుకోరిక. బాగా డబ్బు సంపాదించి గొప్పగా బ్రతకాలని అయినవారి ఆరాటం. మనిషి ఇన్ని కాంక్షల మధ్య ఆకాంక్షల మధ్య పెరిగి ఏదో సాధించాలి. అయ్యే పనేనా? అందరి ఆశలు ఒమ్ము చేసి సన్యాసిని కావాలన్నది నా కోరిక. అదీ కాలేకపోయాను. కారణం లోకం. మన ఇష్టం వచ్చినట్లు మనల్ని బ్రతకనీయని ఈ దుష్ట దుర్మార్గ లోకం. యోగంలో చేరిన కారణంగా నా కలలన్నీ కరిగిపోయాయి. ఎందుకంటే నేను ప్రపంచానికి బొత్తిగా పనికిరాని మనిషినని నాకే తెలిసిపోయింది. అప్పుడే నాకు రవ్వంతా ఆత్మజ్ఞానం కలిగింది. బుద్ధుడికి దాదాపు అదే వయసులో జ్ఞానోదయం అయ్యిందట. నేను బుద్ధుడంతటి వాడిని కాదు, బుద్ధుడు నా అంతటి వాడు కాలేడు. ఆయనది జ్ఞానోదయం, నాది ఆత్మజ్ఞానం. ఎంత తేడా ఏమో, నాకంత జ్ఞానం లేదుగా. నేను ప్రపంచానికి పనికిరానని మాత్రం తెలిసిపోయింది. నేను ఎవరో తెలుసుకోవడానికి నాకు చాలా కాలం పట్టింది. నాకు నేను ఉపయోగపడనప్పుడు ప్రపంచానికి ఎలా ఉపయోగపడగలను? అంతే. ఎటూ ఉపయోగం లేని మనిషిని యోగం రమ్మని పిలిచింది. నా మీద నేనే ప్రయోగాలు చేసే క్రమంలో పిచ్చి పిచ్చిగా చదవసాగాను. అన్నీ పిచ్చి పుస్తకాలే. లైబ్రరీల్లో ఎవ్వరూ ముట్టుకోని పుస్తకాలు. అంటే వేదాంత, తత్వ, యోగ సాహిత్యం అన్నమాట.
ఒక పిచ్చి వదిలించుకోవడానికి మరొక పిచ్చిని స్వాగతించాను. అప్పుడే హిమాలయాల పట్ల ఆసక్తి కలిగింది. ఋషికేశ్ పారిపోయి కాషాయం కట్టాలనుకున్నాను. కుదిరింది కాదు. మామూలు మనిషిగా తపస్సు చేస్తే ఏ దేవుడు గాని దేవత గాని ప్రత్యక్షం కాకపోతారా? కనీసం రెండు మూడు వరాలైనా ఇవ్వకపోతారా? మరీ ఒక్క వరం ఇచ్చి సరిపెట్టుకోమనే పిసినారి దేవుళ్ళు ఉండరు కదా. ఒక మహర్షిని అయిపోవాలనుకున్నా. అది కష్టతరమైన వ్యవహారమే కదా. నేను అనుకున్నవన్నీ ఏవీ కావని నా జాతకంలో రాసి ఉందట. ఏం చేయను అనుకోవడం, ఆశించడం మానుకున్నాను. ఆ మధ్య ఈజిప్టు వెళ్ళి పిరమిడ్లపైన పరిశోధన చేద్దామనుకున్నాను. సహారా ఎడారిలో ఎండకు తోలు లేచిపోతుందని ఎవరో ఉచిత సలహా ఇచ్చారు. హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేయాలన్న కోరిక కొండెక్కింది. ఋషికేశ్లో చలి ఎక్కువట. మైనస్ డిగ్రీల చలిలో బ్రతకడం అంటే బొందితో స్వర్గానికి వెళ్లడమే. ఆ తరువాత థియోసఫీ తలకెక్కింది. మాస్టర్ మైత్రేయ, మౌర్య, కుత్హోమి, జ్వాలాకుల్ పేర్లు వినిపించాయి. అదేదో బాగుందనిపించింది. Shambala వెళ్లాలనుకున్న మాట నిజం. అయితే Shambala వెళ్ళిన వారు ప్రాణాలతో తిరిగిరారని ఎవరో భయపెట్టారు. అసలు ప్రాణాలతో వెళ్లడం అసాధ్యం అన్నారు తెలిసి తెలియని సన్నాసులు. తీరా అక్కడ దాకా వెళ్ళిన వారిని, వెళ్ళగలిగిన వారిని మాస్టర్స్ మాయం చేస్తారట. అప్పట్లో ఆ ప్రయత్నానికి సంధి కొట్టింది. ట్రింగ్ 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 బాధగా ఫోను మోత. ఫోను వెక్కి వెక్కి ఏడుస్తోంది, బాధగా పిలుస్తోంది. మనం గొప్ప గొప్ప విషయాలు ఆలోచిస్తున్నామని ఫోనుకు తెలియక ఒకే గొడవ చేస్తోంది. ఎంతటి వాడికైనా ఫోన్ డిస్టర్బెన్స్ తప్పదేమో. స్వర్గంలో సైతం ఫోన్లుంటాయా? యోగం చేస్తున్నప్పుడు ఫోను మోగితే చెడ్డ చిరాకు వేస్తుంది, ఏడుపొస్తోంది. నా బాధ ఫోనుకు తెలియదు. ప్రపంచంలో ఎవరి బాధ ఎవరికి తెలుస్తుంది? ఎవరి బాధ వారిది. కోపాన్ని జయిస్తే మహర్షి కావచ్చు. కానీ మహర్షులందరూ కఠినాత్ములే, అందరూ శాపాలిచ్చేవారే. ఇంట్లో ఫోనుంటే కోపాన్ని ఆటోమేటిక్గా జయించవచ్చు. గొణిగే మొగుడు, నసపెట్టే పెళ్ళాం, మోగే ఫోను ఒకే తరగతి. నాకు శక్తి లేదుగాని ఉంటే ఫోన్లన్నింటినీ శపించి పడేసేవాణ్ణి. ఒక్కొక్క సందర్భంలో ఫోను మోగితే గొంతు పిసికి చంపాలనిపిస్తుంది. అనుకుంటాం, చిరాకు పడతాం, కానీ ఫోన్ ఎంత అవసరమో. హలో, ఎవరు? పరిచయమైన స్వరం. ఇంకెవరు? డాక్టర్ భార్గవ. హలో, బ్రహ్మర్షి గారా? నమస్కారమండి. భార్గవ ముందుగా తాను నమస్కారం చెప్పడు. అదో స్టైల్. తనకు అందరూ నమస్కారం చేయాలి తప్ప తానెవ్వరికీ నమస్కారం అనడు. అది తన జన్మహక్కు అనుకుంటాడు. వెనుక చాణక్యుడు కూడా ఎవ్వరికీ నమస్కరించేవాడు కాదట. పైగా బ్రహ్మఋషి కావాలని కోరిక. బ్రహ్మఋషి చిన్నవాడికి నమస్కరించడం తప్పు కదూ. ఆయుక్షీణం. మొహం అదోలా పెట్టి రెస్పాన్స్ ఇస్తాడు.
తలవంచని వీరుడు. తాను వేదవ్యాసుని వారసుడని ఆయన నమ్మకం. సారీ గురూజీ, నన్ను బ్రహ్మఋషి మహర్షి అని వాళ్ళని అవమానించకండి, మీకు పుణ్యముంటుంది. మీ శిష్యుడు అనిపించుకొనియండి చాలు. అది వినయమో నయమో తెలియదు, చాణుక్యమయ్యుండొచ్చు. తాను డాక్టరు. ఆ విషయం మరిచిపోయి పెరవరాక్యుడు మేకప్ వేస్తాడు. ఆయన్ని బ్రహ్మఋషి అనడం నాకు సరదా. అసలు బ్రహ్మఋషులు మహర్షులు ఎట్లా ఉంటారో నాకు తెలియదు. సినిమాల్లో ఋషులందరూ ఒకేలాగా కనిపిస్తారు, అసలు తేడా తెలియదు. మీ జీవితాశయం అదే కదా భార్గవ్జీ. మీరు అక్షరాల ఋషి, మీది ఋషి హృదయం, మీ వృత్తి డాక్టర్, ప్రవృత్తి వేద సంస్కృతి ఉద్ధరణ గదా. ఈ జన్మలో కాకపోయినా పూర్వజన్మలో మీరు ఏ ఋష్యశృంగుడో అయి ఉంటారు. భలేవారు గురూజీ, మీరు జోక్ చేస్తున్నారు నవ్వాడు. ఆయనకు అదో తృప్తి. బ్రహ్మఋషి అంటే ఎంత ఆనందమో. అలా పిలిస్తే ఆయన ఈగో స్పందిస్తుందేమో. డాక్టర్ భార్గవను పరిచయం చేయకుండా ఈ కథను ముందుకు సాగించలేను. ఈ కథలో కథానాయకుడు కాకపోయినా ప్రధాన పాత్ర ఆయన గారిదే. అదృశ్యంగా నా వెంట ఉండి నడిచేది ఆయనే. ఆయన గారి ఆత్మ నాకు తోడు నీడ. కథలో ముందు నడిచేది నేనైనా నన్ను నడిపించేది తనే. ఇంతకీ భార్గవ ఎవరు, నేనెవరు, ఆయనకు నాకు లింక్ ఏమిటి? అదొక చిన్న కహాని. మా ఇద్దరికీ పరిచయం ఎందుకు, ఎప్పుడు జరిగింది? నిజంగా తన గురించి భార్గవకే తెలియదు. మనకు డాక్టర్ భార్గవ్గా తెలుసు. నాకు ఆయన బ్రహ్మఋషి భార్గవ. డాక్టర్ అంటున్నాం కనుక మెడలో నాగాస్త్రం వంటి స్టెథోస్కోప్, చేతిలో కిట్ ఉంటుందనుకోవడం పొరపాటు. ఆయన ఆషామాషీ డాక్టర్ కాదు, సర్జన్. కత్తులు కత్తెర్లతో నాట్యం చేస్తాడు. మెడలో స్టెథోస్కోప్ బదులు రుద్రాక్షమాల ఉంటుంది. తల నున్నగా ఉంటుంది. ఆ పైన చిన్న పిలక, వంగపండు రంగు దోవతి, కాశ్మీర్ శాలువ, చెవులకు మకర కుండలాలు, అచ్చం ప్రవరాఖ్యుని అవతారమైంది. కనుక బ్రహ్మఋషి అనడంలో అసత్యదోషం ఉండదు. పైగా సంస్కృతం ఉగ్గుపాలతో నేర్చినవాడు, మంత్రవేత్త. ఒక శుభోదయ వేళ తానే మా ఆశ్రమానికి వచ్చి పరిచయం చేసుకున్నాడు. ప్రవరుడు అంటే పెళ్లి కాని ముదురు బ్రహ్మచారి అని అర్థం. ప్రావర మా పరిచయానికి కారణం. ఆయన నేను ఉండేది మైత్రేయ కాలనీ. ఢిల్లీలో ఒకే కాలనీలో ఉంటున్న తెలుగోళ్ళం. ఒకరినొకరు తెలుసుకోకుండా ఉండడం తెలుగు తల్లికి ద్రోహం చేసినట్లవుతుంది కదా. ఆయనకు వేపకాయంత దేశభక్తి ఉంది. ఖద్దరు టవల్తో ఒళ్ళు తుడుచుకునేపాటి జాతీయ అభిమానం. మూడవ కారణం ఆయనకు నాకు ఆధ్యాత్మికత పట్ల సమాన ఆసక్తి ఉండడం.
విదేశాల్లో చదువుకొని వచ్చినా ఆయన గారు యజ్ఞోపవీతం వదల్లేదు. పైగా యజ్ఞాలు యాగాలు చేయించడం నేర్చుకున్నాడు. సాంప్రదాయం, ఆచారం మడీదడి ఎక్కువ. నలభై ఏళ్ల ఘోటక బ్రహ్మచారి. పెళ్లి మీద ఆసక్తి లేదంటాడు. నిజమా? భార్గవ్ గురించి తెలుసుకోవలసిన ముఖ్య విషయం ఏడాదికొకసారి మానస సరోవరం వెళ్ళి స్నానం చేయడం. ఇప్పటికీ పద్దెనిమిది సార్లు వెళ్ళి వచ్చాడు. పద్దెనిమిదోసారి వెళ్ళినప్పుడు ఒక విచిత్ర సంఘటన జరిగింది. భార్గవకు హిమాలయ మహర్షులు చాలామందితో పరిచయం ఏర్పడింది. నా గురించి ఆ మహర్షులకు చెబుతుంటాడు. వాళ్ళు నేను తెలుసన్నట్లు చెప్పారట. మహర్షులు కదా, దివ్యదృష్టితో చూసి ఉంటారు. దాంతో నా పట్ల ఆయనకు కొంచెం గౌరవం, కించిత్ ఇష్టం ఏర్పడింది. పద్దెనిమిది సార్లు మానస సరోవరంలో స్నానం చేస్తే అన్ని కోరికలు తీరుతాయట. పెళ్లి మీదనే మనసులేని వాడికి ప్రపంచంలో ఇంకేం కోరికలుంటాయి గనుక. చివరిసారి మానస సరోవరంలో స్నానం చేసి ఒడ్డుకు చేరగానే ఒక అమ్మాయి కనిపించింది. పది సంవత్సరాల పాప ఏడుస్తూ కనిపించింది. ఆ పిల్లకు అయినవారు ఎవ్వరూ కనిపించలేదు. ఆమె తన వివరాలు చెప్పలేదు. ఈశ్వర ప్రసాదం అనుకుని వెంటబెట్టుకు వచ్చాడు. ఆ పాప దొరికిన తరువాతనే భార్గవ నా వద్దకు రావడం జరిగింది. ఆ పిల్లను శాస్త్రోక్తంగా దత్తత చేసుకుని శివాని అని పేరు పెట్టాడు. భార్గవకు ఆ పాప దేవుడిచ్చిన కూతురు. శివాని దొరకడం తన పూర్వజన్మ పుణ్యంగా సుకృతంగా భావిస్తాడు. శివాని రాకతో తన జీవితంలో ఏదో గొప్ప సంఘటన జరుగుతుందని ఆశించాడు. మా ఇద్దరి పరిచయం స్నేహంగా మారింది. అది చాలా మార్పులు తెచ్చింది. అతని చాదస్తాలు తగ్గాయి. మోడ్రన్గా తయారయ్యాడు. తనలో మార్పు వచ్చినప్పటి నుండి నన్ను గురూజీ అనడం ప్రారంభించాడు. నాకంటే గురువయ్యే అర్హతలు తనకే ఎక్కువ అని నా నమ్మకం. భార్గవ జీవితం మారిపోయింది. శివాని ఆయన పట్ల ఇలవేల్పు. ఆమె చదువు సంధ్యలు ముఖ్యం. కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ ఎక్కువ చిక్కన. ఆమె కోసమైనా సంపాదించాలి. వైద్యం మీద శ్రద్ధ పెరిగింది. ఒక క్లినిక్ ప్రారంభించాడు. ఢిల్లీలో ప్రాక్టీస్కు ఇబ్బంది ఉండదు. పైగా తనకు ఎన్నో పరిచయాలు ఉన్నాయి. మినిస్టర్ల నుండి కిరాణా వ్యాపారి వరకు అతనికి తెలుసు. అతని ఆకారం, పూజా కార్యక్రమాలు అందరికీ పరిచయం. పాపను మందిరంలో కూర్చోబెట్టి రోజు ఉదయం భక్తిగా షోడశోపచారాలు చేస్తాడు. సహస్రనామాలు వల్లిస్తాడు. ఆ పనులన్నీ పూర్తవడానికి రెండు గంటలు పడుతుంది. ఆ పిల్ల మెల్లగా కూర్చునే నిద్రపోతుంది. శ్రీ సూక్తం, పురుష సూక్తం పఠిస్తాడు. జగన్మాత తనను అనుగ్రహించి తన ఇంటికి బాలగా వచ్చిందని మురిసిపోతుంటాడు. అది భార్గవ నేపథ్యం.
ఫోనులో భార్గవ గొంతు. ఆ గొంతులో ఏదో కంగారు, ఆవేదన. గురూజీ, మా శివాని అర్జెంటుగా మిమ్మల్ని చూడాలంటుంది. తనకి ఉదయం ధ్యానంలో ఏదో మెసేజ్ వచ్చిందంట. మీతో చెప్పాలని తెగ తొందరపడుతోంది. నా జవాబు కోసం ఎదురు చూడకుండానే ఫోన్ పెట్టేశాడు. అంటే తాను వస్తాననా, నేను రావాలనా? నేను ఎక్కడికి రానని అందరికీ తెలుసు. అయినా శివాని చిన్నపిల్ల, నాకు మెసేజ్ ఇవ్వడమేమిటి? Masters message. ఎవరా మాస్టర్సు? ఏమా కదా? ఆ పిల్లలో ఒక దేవతను చూశాడు భార్గవ. ఆమె కైలాసం నుండి దిగివచ్చినట్లు సంబరపడుతున్నాడు. కూర్చోబెట్టి రోజూ పూజలు చేస్తాడు. ఆమె ముఖాలు చూసి ఏదేదో చెప్పేస్తుంది. నిజమవుతాయో లేదో తెలియదు. జనం వేలం వెర్రిగా వస్తున్నారు. తను పూజలు చేస్తుంటే ఆ పిల్ల కునికిపాట్లు పడుతుంది, లేదా నిద్రపోతుంది. ఆ నిద్రను చైతన్య సమాధి అంటాడు, అతీంద్రియ ప్రజ్ఞ అంటాడు. నాకు నమ్మకం లేదు. శివానీతో పాటు భార్గవ్కి బాగా ప్రచారం వచ్చింది. మీడియా కవరేజ్ పెరిగింది. రోజూ పూజ పూర్తయ్యే వేళకు యాభై వంద వరకు జనం వస్తారు. దురదృష్టవంతులు. బయట కూర్చొని పిలవగానే ఒక్కొక్కరు వస్తారు లోపలికి. వద్దన్నా డబ్బులిచ్చిపోతుంటారు. శివానీ వల్ల భార్గవ ప్రతిష్ట పెరిగింది. అసలే రాజకీయంగా పలుకుబడి ఉన్నవాడు. ఇప్పుడు ఢిల్లీలో హాట్ టాపిక్ శివానీ భార్గవ. నాతో శివానీ ఏం చెబుతుంది? నా గురించి ఆ పిల్లకేం తెలుసు? భార్గవ ఇంటికి వెళితే చనువుగా అంకులు అంకులు అంటుంది అంతే. నేను ఎవరితోనూ పెట్టుకోను. నా రచనలు, నా పుస్తకాలు అంతవరకే. సస్పెన్స్ భరించలేక నేనే ఫోన్ చేశాను భార్గవకు. ఏం చెప్పాలట మహాత్మా? అడిగాను ఆదుర్దాగా. గురూజీ, మీకు మాస్టర్ గారు తెలుసు. పరమ గురువుల్ని గురించి విన్నారు కానీ Shambala గురించి మీకు తెలియదు కదా? తెలియదు మహాశయ, నాకు Shambala తెలియవలసిన అవసరం లేదు అన్నాను. Shambala గురించి ఎప్పుడో ఎక్కడో చదివిన జ్ఞాపకం ఉంది, మరిచిపోయాను. అవసరం లేని విషయాలు మరిచిపోవడం నా అలవాటు. గురూజీ, అసలు మాస్టర్లను చూడాలన్న కోరికని మీకు లేదా? నాకు ఏ కోరికలు లేవు భార్గవ. మా గురువుగారినే నేనెరుగను, మాస్టర్ గారినే నేను చూడలేదు. Shambala మాస్టర్లతో నాకేం పని అని అడిగాను. వాళ్లకు మీతో పని పడిందట. జోకా? కాదు, నిజం. చాన్నాళ్ల క్రితం మేడం బ్లావెట్స్కి నానా తంటాలు పడి టిబెట్ వెళ్ళింది. అంత మాత్రాన ఆమె మాస్టర్లను కలిసినట్లు కాదు. మహాత్మా మౌర్య తన గురువని చెప్పింది. మిగిలిన మాస్టర్లతో ఆమెకు పరిచయం ఉందా? అనుమానమే. అడయార్లో థియోసాఫికల్ సొసైటీలో తన గదిలో ఒక భోషాణం ఉండేది. భక్తులు సందేహాలు రాసి ఆ భోషాణంలో పడేస్తే వాటికి మాస్టర్లు సమాధానాలు రాసి అక్కడే పెట్టేవారట. అంతేగాని ఆ పరమ గురువుల్ని ఎవ్వరూ చూసింది లేదు, డైరెక్ట్గా మాట్లాడింది లేదు.
గురూజీ, మీకు పరమ గురువుల్ని కలవాలని ఉంటే దయచేసి ఒక్కసారి వచ్చి శివానీతో మాట్లాడండి. మాస్టర్ సివివి గారి spiritual గైడ్ మాస్టర్ ఎంటీఏ అంటే మైత్రేయ అని నా నమ్మకం. మాస్టర్ సివివి గారి ఉపదేశపు గురువు, ప్రేరణ, గైడ్ అన్నీ మైత్రేయ. వారికి యోగంలో ప్రేయర్స్, కోర్సులు అందించిన మాస్టర్ ఎంటీఏ. పరమగురువు మైత్రేయ పక్షాన పనిచేస్తున్న మాస్టర్లు కొందరున్నారు. వెనుక జిడ్డు కృష్ణమూర్తి గారిని లెడ్ బీటర్ ఆస్ట్రల్లో రెండు రోజుల పాటు ఒక మాస్టర్ సమక్షంలోనికి తీసుకొని పోయారు. నమ్మలేని వారికి అవి కట్టుకథలు అనిపించవచ్చు. అవి నిజాలు. భౌతిక రూపంలో మాస్టర్స్ని చూసిన వారు లేరు కనుక మనసులో శంక ఉంటుంది. ఈ మాస్టర్స్ అందరూ శంబలవాసులే. డాక్టర్ భార్గవ ఉత్సాహంగా చెప్పాడు. శంబల మాస్టర్ ఎవరో శివానికి కనిపించి మిమ్మల్ని శంబల పంపమని చెప్పారట. అదేం విడ్డూరం, నన్ను శంబలకు రమ్మనడమేమిటి? తిరిగిరాని లోకాలకు వెళ్ళడానికి ఎవరిష్టపడతారు? శంబల యాత్రికులు ఎక్కడో అంతర్ధానమైపోతారని, సశరీరంగా శంబల చేరరని నాకు తెలుసు. శరీరము మనసు లేకుండా వెళ్ళి ఏం చేయాలి? వెళ్ళి ఏం ప్రయోజనం? శంబల వెళ్ళడానికి పరమగురువుల అనుమతి లభించడం అంటే ఇదేనా? అయితే ఈ ప్రపంచంలో నాకు నూకలు చెల్లినట్లేనా? ఇక్కడితో నా కథ ముగిసినట్లేనా?
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.